కూటమి అభ్యర్థి బెదిరింపులకు భయపడకండి. వ్యాపారస్తులు, ఉద్యోగులు, ఆర్పీలకు హెచ్చరించినట్టు పత్రికల్లో చదివా. వైసీపీ అండగా నిలుస్తుంది. ఓటమి భయంతో దిగజారుడు రాజకీయాలు. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. కూటమి అభ్యర్థి గణబాబు బెదిరింపులకు ఎవరూ భయపడవద్దని, అందరికీ వైసీపీ అండగా ఉంటుందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ భరోసా ఇచ్చారు. వ్యాపార సంస్థలు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, ఆర్పీలను లొంగదీసుకునేందుకు బెదిరింపులకు పాల్పడుతున్నట్లు పలు పత్రికల్లో చదివానని అన్నారు. ఓటమి భయంతోనే ఇలాంటి అరాచక రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బెదిరింపులకు బెదరవద్దని, తాము అండగా ఉంటామని తెలిపారు. 91వ వార్డు రామకృష్ణ నగర్, లక్ష్మీనగర్ ప్రాంతాల్లో జీవీఎంసీ కో ఆప్షన్ సభ్యులు Behara Bhaskararao, ward corporator Kunche Jyotsna, ward అధ్యక్షులు గునిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆయన ఇంటింట ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ పార్టీకి మద్దతు తెలిపినందుకు వర్తక సంఘం సభ్యులు, వ్యాపారస్తులను, ఉద్యోగస్తుల్ని, కాంట్రాక్టర్లని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు బెదిరించడం దారుణమని, అప్రజాస్వామ్యమని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్ పార్టీ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గత 10 ఏళ్ల కాలంలో గణబాబు చేసిందేమీ లేదని ప్రజలు విసిగిపోయారని అన్నారు. ప్రజాప్రతినిధి కాకపోయినా 265 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టినట్టు తెలిపారు. అలాగే బడుగు, బలహీన వర్గాలకు ఆర్థికంగా ఆదుకునే కార్యక్రమాలు చేసినట్టు వివరించారు. వైసీపీకి ప్రజా మద్దతు మెండుగా ఉందని, పశ్చిమలో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రచార కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
ఈ రోజు ఇలాగ ఉన్నామంటే అతని వల్లే. డబ్బులంటే మాకు తెలియదు.
ఈరోజు అనేక పేపర్లు నేను చూడడం జరిగింది. ఇక్కడ వ్యాపారస్తుల్ని, అలాగే ఆర్పీల్ని, అలాగే ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అన్న అభ్యర్థి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు గారు అందరినీ బెదిరిస్తున్నారు. సరే, అందరినీ కనుక్కోవడం జరిగితే అది వాస్తవాన్ని తెలిసింది. ఈరోజు బెదిరించి ఓటు అడిగితే ఎవరూ చేసే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే సామాన్యులకి అందరికీ కూడా ఒక అండగా ఉండే ప్రభుత్వం ఇది. ఈరోజు ఎవరో కూడా దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. అందరూ కూడా హ్యాపీగా వ్యాపారస్తులు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, సామాన్యులు కానీ ఎవరైనా కూడా స్వచ్ఛందంగా హ్యాపీగా బతకొచ్చు. మేము ఎటువంటి ఇబ్బందులు పెట్టే విషయం లేదు. అలాగని ఎవరైనా ఇబ్బంది పెడితే కూడా మేము ఊరుకునే పరిస్థితి కూడా లేదు. తప్పకుండా ఎవరైనా అటువంటి ఇబ్బందులు వాళ్ళకి కానీ వస్తే మటుకు మాకు కాల్ చేస్తే తప్పకుండా మేము అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయం అన్నది ఒక మంచితనంతో, ఒక మంచి పేరుతో జనాల మధ్యకి వెళ్ళాలి కానీ బెదిరింపులతో వాటితో జనాల మధ్యకి వెళ్తే చాలా తప్పది. ఈరోజు మేము ప్రచారంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తాం, అది మా హక్కు. మేము ఎవరైనా ఇంటికి వెళ్ళి వాళ్ళకి ప్రచారం చేసినప్పుడు తిరిగి వాళ్ళకి ఫోన్ చేసి కూడా బెదిరిస్తున్నారని తెలుస్తుంది. అది మానుకోవాలి. ఈరోజు టీడీపీ అభ్యర్థి తప్పకుండా అటువంటి పనులు చేయకూడదని నేను ఆయన్ని మీ ద్వారా ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైనా కూడా అటువంటి ఇబ్బందులు పడితే తప్పకుండా మాకు తెలియజేయచ్చు, మేము వచ్చి నిలబడతాం.